ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం నువ్వా నేనా అన్నట్టు ఇటు వైఎస్ఆర్సీపీ అలాగే టీడీపీ మధ్యలో కూడా టఫ్ కాంపిటీషన్ నడుస్తుంది. సో అనంతపురం జిల్లా ఉరవకొండ నియోజకవర్గం చూసుకున్నట్టయితే ఇటు పయ్యావుల కేశవ్ కావచ్చు, అలాగే వై విశ్వేశ్వరరెడ్డి కావచ్చు. పయ్యావుల కేశవ్ ఇప్పటికీ దాదాపుగా 4 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొంది ఉరవకొండ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశారు. 2014లో వై విశ్వేశ్వరరెడ్డి గారు ఇటు ఎమ్మెల్యేగా గెలుపొందడం అనేది జరిగింది. వీళ్ళ మధ్యలో ఎప్పుడైనా సరే 0.2%, జస్ట్ 2% తోటే నువ్వా నేనా అన్నట్టు అంటే పవర్లోకి రావడం, తర్వాత ఎమ్మెల్యేగా గెలుపొందడం అనేది జరుగుతుంది. సో 2024లో ఉరవకొండ లయన్స్ ఎవరనేది ఒకసారి చూద్దాం. ఎవరికి సర్వే రిపోర్ట్స్ మద్దతుగా తెలుపుతున్నాయి, ఈసారి గెలుపొందేది ఎవరు, ప్రజానాడి ఏ విధంగా ఉంది ఉరవకొండ ప్రజానాడి అనేది ఒకసారి ఈ వివిధ సర్వే రిపోర్ట్లు అనేది మనకి రావడం అనేది జరిగింది. అందులో కీలక సర్వే రిపోర్ట్లు ఎవరు గెలుపొందుతారనేది తేల్చి చెప్పారనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఉరవకొండ లయన్స్ అని చెప్పేసి 2019 నాడు ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉంది అనేది ఒకసారి చూసుకున్నట్టయితే వైసీపీకి వచ్చేసి 47% ఉండే, టీడీపీ వచ్చేసి 48% తోటి, అంటే కేవలం 1% తోటి గెలుపొందడం అనేది జరిగింది. మిగతా వాళ్ళకి 5% రావడం అనేది జరిగింది. సో 2019 రిపీటే ఈసారి కూడా అవుతుందని చెప్పేసి అంటున్నారు. అలాగే ఉరవకొండ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నటువంటి టీడీపీ క్యాండిడేట్ 1994లో ఏ విధంగా అయితే టీడీపీ పార్టీ గెలిచి ఉరవకొండలో నేను గెలిచి అసలు ప్రతిపక్షం అనేది లేకుండా పోయిందో, 2024 20 సంవత్సరాల తర్వాత ఇప్పటికీ కూడా టీడీపీ నుంచి ఇక్కడ నేను గెలిచి వైఎస్ఆర్సీపీ అనేది ప్రతిపక్ష హోదా కూడా కోల్పోవడం ఖాయమని చెప్పేసి అంటున్నారు. సో ఇప్పుడు 2024లో దాదాపుగా సేమ్ రిపీట్ అవుతుందని చెప్పేసి కూడా ప్రజానాడి అంటే ప్రజలు చెప్తున్న సర్వే ప్రకారం అదే రిపీట్ అవుతుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మనం 2019 గ్రాఫ్ చూసుకున్నట్టయితే దాదాపుగా 2% తోటి పయ్యావుల కేశవ్ గారు గెలవడం అనేది జరిగింది. ఇప్పుడు 2024 ప్రజానాడి ఏ విధంగా ఉంది, ఉరవకొండ ప్రజలు ఈసారి ఎవరికి మద్దతు తెలుపుతున్నారని చెప్పేసి కూడా చాలా సర్వే సంస్థలు సర్వేలు చేయడం అనేది జరిగింది. అలాగే మనం కూడా సర్వే చేయడం అనేది జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే దాదాపుగా 49% పయ్యావుల కేశవ్ గారికి మద్దతు తెలిపారు, 40% వైసీపీ, 6% కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి మధుసూదన్ రెడ్డి గారికి, I mean ఇతరులు కూడా అనుకోవచ్చు. అలాగే 5% ఇతరులకు ఇవ్వడం అనేది జరిగింది. సో ఇక్కడ 6% దాదాపు ఇక్కడ 46% వైసీపీకి ఉండే, బట్ ఇక్కడ 6% రావడానికి గల కారణాలు ఏంటంటే విశ్వేశ్వర రెడ్డి గారి సోదరుడే మధుసూదన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడడం ద్వారా సో 14 కావచ్చు 19లో విశ్వేశ్వర రెడ్డి గారికి బ్యాక్ బోన్గా వర్క్ చేయడం అనేది జరిగింది, సపోర్ట్గా ఉండడం అనేది జరిగింది. ఓట్ బ్యాంక్ చీలకుండా కూడా తగు జాగ్రత్తలు పడ్డారు. ఇప్పుడు 2024కి వచ్చేసరికి ఇటు తను కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడడం ద్వారా కాంగ్రెస్ పార్టీకి ఉరవకొండలో అంతో ఇంతో ఓట్ బ్యాంక్ ఉంది. దాదాపుగా ఒక 10-14 వేల ఓట్ బ్యాంక్ చీల్చినా కూడా దాదాపుగా ఇక్కడ 6%. సో ఇక్కడ వారు చీల్చే ఓట్ బ్యాంక్ కూడా వైసీపీ నుంచే చీల్చడం జరుగుతుంది కాబట్టి 6% ఇక్కడ చీలడం ద్వారా ఇక్కడ దాదాపుగా 49% తోటి పయ్యావుల కేశవ్ గారు భారీ మెజార్టీ తోటి గెలిచే అవకాశాలు ఉన్నట్టు కూడా సర్వే సంస్థలు చెప్తున్నాయి. సో మనం ఇప్పటి వరకు ఏ సర్వే సంస్థ చూసినప్పటికీ పయ్యావుల కేశవ్ గారిదే విజయం అని చెప్పేసి అన్నారు. ప్రాక్టికల్గా చూసినా కూడా ఇటు ఓట్ బ్యాంక్ చీలడం ద్వారా కావచ్చు, తర్వాత టీడీపీ ఓట్ బ్యాంక్ తను క్రమంగా పెంచుకోవడం కావచ్చు, తర్వాత ఇప్పుడు జనసేన బీజేపీ రెండు కలవడం కూడా ఒక రకంగా ఉరవకొండ నియోజకవర్గంలో అది పయ్యావుల కేశవ్ గారికి అంటే భారీ మెజార్టీ తెచ్చే విధంగా ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మనం ప్రాక్టికల్గా చూస్తున్నాం, దాదాపుగా 2024లో ఉరవకొండ నియోజకవర్గంలో జరిగేది ఇదే అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. జూన్ నాడు రిజల్ట్ రోజు కూడా ఇదే డెఫినెట్గా వస్తుందని చెప్పేసి అంటున్నారు. 49% టీడీపీ అభ్యర్థి పయ్యావుల కేశవ్ గారికి, 40% విశ్వేశ్వర రెడ్డి గారికి, వైసీపీ అభ్యర్థి 6% కాంగ్రెస్, అలాగే సిపిఐ సిపిఎం కూటమి అనుకోవచ్చు, 5% మాత్రం ఇతరులు స్వతంత్ర అభ్యర్థులు అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో 2024లో కూడా పయ్యావుల కేశవ్ గారిదే విజయం అని చెప్పేసి కూడా ప్రతి ఒక్క సర్వే సంస్థ చెప్తున్నాయి. సో నెక్స్ట్ సర్వే సంస్థ కూడా ఏం చెప్తున్నాయి అనేది ఒకసారి చూద్దాం. ఆత్మసాక్షి సర్వే అనేది ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో సెన్సేషనల్ సృష్టించిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఆత్మసాక్షి సర్వేలో కూడా దాదాపుగా ఆత్మసాక్షి సర్వే 2 సార్లు సర్వేలు చేయడం అనేది జరిగింది ఒకటే టైంలో. మరి ఆత్మసాక్షి సర్వేలో కూడా ఇక్కడ ఉరవకొండకు సంబంధించి అన్ని నియోజకవర్గాలు ఉన్నాయి. అందులో ఉరవకొండకు సంబంధించి edge for TDP plus Janasena party plus BJP alliance అని చెప్పేసి ఉంది. ఇక్కడ వైఎస్ఆర్సీపీకి ఉన్నా కూడా ఉరవకొండకు వచ్చేసరికి రాయదుర్గం కావచ్చు, ఉరవకొండలో మాత్రం టీడీపీ పార్టీ అభ్యర్థి గెలుపొందుతారని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. సో ఆత్మసాక్షి సర్వే వైఎస్ఆర్సీపీకి పాజిటివ్ చెప్పినప్పటికీ వైఎస్ఆర్సీపీకి 2 సర్వేలు చేశారు. 2 సర్వేలు కూడా వైఎస్ఆర్సీపీకి పాజిటివ్ చెప్పినప్పటికీ ఉరవకొండలో మాత్రం గెలిచేది మాత్రం టీడీపీ అభ్యర్థి పయ్యావుల కేశవే అని చెప్పేసి కూడా ఆత్మసాక్షి సర్వేలో కూడా తేలిన నిజం అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో 2024 ఉరవకొండ ఎమ్మెల్యేగా ఎవరు గెలుపొందితే బాగుంటుందని సంబంధించి ఆత్మసాక్షి సర్వేలో కూడా ఉరవకొండకు సంబంధించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి మాత్రమే గెలుస్తుందని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. సో ఆత్మసాక్షి ఇటు వైసీపీకి అంత పాజిటివ్ చెప్పినప్పటికీ ఉరవకొండకు వచ్చేసరికి టీడీపీ పార్టీ అభ్యర్థి పయ్యావుల కేశవ్ గెలుస్తుందంటేనే అర్థం చేసుకోవచ్చు. మరోసారి 2019లో గెలిచారు, 2024లో కూడా పయ్యావుల కేశవ్దే విజయం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. సో మనం ఆంధ్రప్రదేశ్ ప్రీపోల్ సర్వే కూడా చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్ ప్రీపోల్ సర్వేలో కూడా అనంతపురం కావచ్చు, సింగనమల కావచ్చు, కళ్యాణదుర్గ్ కావచ్చు, తర్వాత గుంతకల్ కావచ్చు, ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీకి పాజిటివ్ చెప్పినప్పటికీ ఉరవకొండకు వచ్చేసరికి ఉరవకొండలో మాత్రం టీడీపీ అభ్యర్థి గెలుస్తారని చెప్పేసి కూడా అన్నారు. సో ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రీపోల్ సర్వే అధికార పార్టీకి పాజిటివ్గా చెప్పినప్పటికీ ఉరవకొండ విషయానికి వచ్చేసరికి ఉరవకొండలో మాత్రం గెలిచేది పయ్యావుల కేశవ్ అని చెప్పేసి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రీపోల్ సర్వేలు చెప్పడం అనేది జరిగింది. దాదాపుగా 49% తోటి 49 to 50% తోటి ఈసారి ఉరవకొండలో మాత్రం పయ్యావుల కేశవ్దే గెలుపు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అర్థం చేసుకోవచ్చు. సో మనకు వీప్రింట్ ఏపీ సర్వే కూడా ఒక సర్వే చేయడం అనేది జరిగింది. ఇక్కడ కూడా మనము అనంతపురం సంబంధించి కొన్ని నియోజకవర్గాలు ఉన్నాయి. అందుట్లో ఉరవకొండకు సంబంధించి చూసుకున్నట్టయితే అనంతపురం ఉరవకొండ చూసుకున్నట్టయితే టీడీపీ కూటమే గెలుస్తుందని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. సో ఇక్కడ ఉరవకొండలో మాత్రం ఏ సర్వే చూసినా కూడా, ఎన్ని సర్వేలు చేసినా కూడా అది అధికార పార్టీ అఫీషియల్గా చేసుకున్న సర్వే కావచ్చు, తర్వాత మిగతా సర్వే ఆర్గనైజేషన్లు చేసుకున్న సర్వే కావచ్చు. సో ఉరవకొండకు వచ్చేసరికి మాత్రం టీడీపీ అభ్యర్థి పయ్యావుల కేశవ్ గెలుపు ఖాయం అని చెప్పేసి కూడా అంటున్నారు. సో దాదాపుగా పయ్యావుల కేశవ్ గారు ఈసారి 49 to 50% తోటి గెలుపొందడం ఖాయం. 46% to 46 to 47 వరకు వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి వస్తే 49 to 50% వరకు ఈసారి పయ్యావుల కేశవ్ గారికి వస్తుంది. సో 2024లో మాత్రం ఉరవకొండలో జెండా ఎగిరేసేది పసుపు జెండానే, టీడీపీ కూటమి, పయ్యావుల కేశవే అని చెప్పేసి కూడా ప్రతి సర్వే రిపోర్ట్ చెప్తున్నారు. అలాగే ప్రజానాడి మనం అక్కడికి వెళ్ళి ఉరవకొండలో కూడా చూసినాం. ఉరవకొండ ప్రజలు కూడా ఈసారి గెలుపు ఎవరిదంటే పయ్యావుల కేశవ్ గారిదే అంటున్నారు. వారికి గల ప్లస్ పాయింట్స్ ఏందనేది ఒకసారి చూసుకున్నట్టయితే అధికారంలో ఉన్నా లేకున్నా కూడా తన సొంత నిధులతోటి అభివృద్ధి పనులు చేపట్టడం, నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి పనులు చేపట్టడం, అధికారంలో లేకపోయినప్పటికీ అర్ధరాత్రి 12 గంటలకు వెళ్ళినా కూడా తలుపు తెరుస్తారు, మా కోసం అండగా ఉంటారని చెప్పేసి కూడా అక్కడి ప్రజలు చెప్పిన మాట. అలాగే ఏ ప్రజలకి ఏ కష్టం వచ్చినా కూడా సబ్జెక్టు పరంగా మాట్లాడడం కావచ్చు, తర్వాత అక్కడ కొన్ని రిజర్వాయలు ఆగిపోతే కూడా తన సొంత నిధులతోటి రిజర్వాయర్లు కట్టించడం కావచ్చు. సో ఒక ఎమ్మెల్యే గెలిచినా గెలవకపోయినా ప్రజలకి ఎవరైతే అందుబాటులో ఉంటారో వారికి ప్రజల మద్దతు అనేది ఎప్పుడు ఉంటుంది. సో ఆ ఎమ్మెల్యే మంచోడా చెడ్డోడా అని చెప్పేసి అవన్నీ క్వాలిఫికేషన్స్కి ముందు ఎమ్మెల్యే మాకు అందుబాటులో ఉంటాడు, ఎమ్మెల్యే గెలిచినా ఓడిపోయినా కూడా మాతో కలిసిపోతాడు, ఇది ప్రజలకు కావాల్సింది. సో ఆ విధంగా ఉరవకొండ ప్రజలు కూడా పయ్యావుల కేశవ్ అయితేనే మాకు కరెక్ట్ ఉంటుంది. అలాగే తన సొంత నిధులతోటి ఒకవేళ అధికారంలోకి వస్తే అధికార నిధులతోటి కూడా మా ఉరవకొండని అభివృద్ధి పరుస్తారు. ఇప్పటికీ ఎన్నో పారిశ్రామిక పనులు చేపట్టారు, హాస్పిటల్ కట్టించడం అనేది జరిగింది, తన సొంత నిధులతోటి రిజర్వాయర్ కట్టించడం అనేది కూడా జరిగింది. అలాగే ఏ చిన్న కష్టం వచ్చినా కూడా తను ముందుండి ఉంటాడని చెప్పేసి ప్రజలు చెప్పిన మాట. సో మొత్తానికి మరి ఈసారి 2024లో ప్రజా తీర్పు ఏ విధంగా ఉందంటే అది టీడీపీ కూటమి గెలుస్తుందని చెప్పేసి అంటున్నారు. నిజంగా టీడీపీ కూటమి గెలుస్తుందా, లేకపోతే ప్రస్తుతం ఉన్న అధికార పార్టీ అభ్యర్థి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నాయనేది మీ అభిప్రాయాలను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.